అందరికీ శుభాభినందనలు. మనం చక్కగా నూతన ఆంగ్ల సంవత్సరం 2026లో అడుగు పెట్టేస్తాం. జనవరి మాసంలో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి ఎలా ఉందో మాస ఫలితాలు తెలుసుకుందాం. ఈ మాసంలో గ్రహస్థితిని పరిశీలిస్తే ఈ వృశ్చిక రాశి వారికి రాశ్యాధిపతి అయిన కుజుడు, ఇతర ప్రధాన గ్రహాల సంచారం మీ జీవితంలో అనేక కోణాల్లో ప్రభావితం చేస్తున్నాయి. ముఖ్యంగా ఈ నెల ద్వితీయార్థంలో జరగబోయే గ్రహ మార్పులు మీకు అద్భుతమైన యోగాలు, ధైర్యాన్ని ప్రసాదించే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. జనవరి ఆరంభంలో గ్రహాలు కొంత మిశ్రమ ఫలితాలు సూచించినప్పటికీ రాను రాను స్థితులు మీకు అనుకూలంగా మారే సూచనలు కనిపిస్తున్నాయి. గత కొంతకాలంగా మీరు ఎదుర్కొంటున్న మానసిక సందిగ్ధతను, కుటుంబపరమైన చికాకులు నెలలో ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉన్నది. అయితే గురుడు సంచారం అష్టమ స్థానంలో కొనసాగుతున్నందున ఆర్థిక వ్యవహారాల్లోనూ ఆరోగ్య విషయాల్లోనూ మీరు అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. శని పంచమ స్థానంలో సంచరించడం వల్ల సంతానపరమైన విషయాలు, విద్యార్థుల చదువుల విషయంలో కొంత మందకొడిగా ఉండేటువంటి అవకాశం ఉంది. కొంత అలసత్వాన్ని కూడా మీ పిల్లలకి కలుగు చేసే అవకాశం ఉంది. అంటే దీర్ఘకాలిక ప్రయోజనాల దృష్ట్యా ఇది ఒక అనుభవపూర్వకమైన కారకంగా చెప్పవచ్చు. ఈ మాసంలో మీ వ్యక్తిగత జాతకరీత్యా గోచార ఫలితాన్ని పరిశీలిస్తే రాజ్యాధిపైన కుజుడు నెల ప్రథమార్థంలో ధనస్థానమైన ధనుస్సు రాశిలో సంచారం చేయడం జరుగుతుంది. దీని కారణంగా మీ మాటలో కొంత పరుషత్వము లేదా ఆవేశము చోటు చేసుకునే ప్రమాదం కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు, ముఖ్యంగా ఆర్థిక సంబంధిత చర్చలు జరుగుతున్నప్పుడు సంయమనం పాటించడం చాలా ముఖ్యం. మీ మాట తీరు వల్ల అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండటము లేదా ఆచితూచి మాట్లాడటం చాలా మంచిది. అయితే జనవరి 16వ తేదీన కుజుడు తన ఉచ్చక్షేత్రమైన మకర రాశిలోకి ప్రవేశించడం వల్ల వృశ్చిక రాశి వారికి అత్యంత శుభప్రదమైన సమయంగా చెప్పబడుతుంది. తృతీయ స్థానంలో ఉచ్చస్థితిలో ఉన్న కుజుడు మీ అంతులేని ధైర్య సాహసాలను, పట్టుదలను, ఒక రకంగా మొండి పట్టుదలను కూడా ఇస్తాడు. కార్యసాధన శక్తిని ప్రతిపాదిస్తాడు. అప్పటి వరకు నిలిచిపోయిన పనులు లేదా వాయిదా పడుతున్న ప్రాజెక్టులు ఒక్కసారిగా ఊపందుకుంటాయి. మీలో ఉన్న నాయకత్వ లక్షణాలు ఒక్కసారిగా బయటపడతాయి. సోదరుల నుంచి సహకారం లభిస్తుంది. ధైర్య సాహసాలతో మీరు తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలను ఇస్తాయి. కాబట్టి ఈ నెల మొదటి 2 వారాలు ఓర్పుగా ఉంటే తర్వాత 2 వారాలు మీకు అనుకూలమైన ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగ విషయాలకి వస్తే దశమ స్థానంలో కేతువు సంచారం మీ పని పట్ల కొంత వైరాగ్యాన్ని లేదా అసంతృప్తిని కలిగించే అవకాశం ఉంది. మీరు ఎంతో కష్టపడినా తగిన గుర్తింపు లభించడం లేదన్న భావన మీలోని కలగవచ్చు. ఉద్యోగంలో మార్పులు చేయాలనే ఆలోచన బలంగా చేకూరుతాయి. అయితే అష్టమ కుజుడి ప్రభావం వల్ల ప్రస్తుతానికి ఉద్యోగంలో ఉన్న మార్పులను తొందర పడకుండా ఉండటం మంచిది. ఉన్నతాధికారులతో చిన్నపాటి అభిప్రాయ భేదాలు వచ్చినా వాటిని పెద్దవిగా చేసుకోకుండా సర్దుకుపోవటం చాలా మంచిది. జనవరి ద్వితీయార్థంలో కూడిన కుజుడు అనుకూలత వల్ల మీ పనితీరు పెరుగుతుంది. మీ శత్రువుల మీద, పోటీదారుల మీద విజయం సాధిస్తారు. ప్రభుత్వ సంబంధిత పనులు ఏమైనా నిర్మించుకోవాలంటే అవి నెల చివరిలో కదిలే అవకాశం ఉంది. స్వయం ఉపాధి ఉన్నవారికి, వ్యాపారస్తులకు ఈ నెల మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. భాగస్వామ్య వ్యాపారాలు గొడవలకు దూరంగా ఉండాలి. కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు 1కి 2 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవటం, ముఖ్యంగా స్పెక్యులేషను, షేర్ మార్కెట్ వంటి రిస్క్ ఉన్న రంగాల్లో పెట్టుబడులు పెట్టడానికి ఇది అంత అనుకూలమైన సమయం కాదు. ధనస్థానంలో రవి కుజుల కదలిక వల్ల ఖర్చులు విపరీతంగా పెరిగే సూచనలు ఉన్నాయి. ఆదాయం వచ్చినట్లే వచ్చి చేతిలో నిలబడకుండా ఖర్చు అయిపోయే పరిస్థితులు ఉండవచ్చు. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ పాటించడం చాలా ముఖ్యం. కుటుంబ విషయానికి వస్తే చతుర్థ స్థానంలో రాహు సంచారం వల్ల గృహంలో ప్రశాంతత లోపించే అవకాశం ఉన్నది. ఇంట్లో ఎవరైనా ఏదైనా తెలియని ఆందోళన, చిన్న చిన్న విషయాలకే గొడవలు జరగటం వంటివి చోటు చేసుకునే అవకాశం ఉంది. తల్లిగారి ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించండి. ఆమెతో అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోండి. రియల్ ఎస్టేట్ వ్యవహారాల్లో ఇల్లు లేదా వాహన కొనుగోళ్ల ప్రయత్నాలు వాయిదా వేయటం మంచిది. గురువు దృష్టి కుటుంబ స్థానంపై ఉండటం వల్ల మీ సమస్యలు మరీ తీవ్రమైనటువంటి స్థాయికి వెళ్లకుండా నిరూపించుకోవచ్చు. అలాగే జీవిత భాగస్వామితో సంబంధిత బాంధవ్యాలు సాధారణంగా ఉంటాయి. వారి ఆరోగ్యం విషయంలో కూడా కొంత జాగ్రత్త అవసరము. పంచమ స్థానంలో సతి సంచారం వలన ప్రేమ వ్యవహారాల్లోనూ ఉన్నవారికి ఆ సమయం అంతగా కలిసిరాదు. చిన్న చిన్న అపార్థాలకు, మనస్పర్ధలకు దారితీస్తుంది. పిల్లల చదువుల విషయంలో తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. వారి చదువుపై ఏకాగ్రత కోల్పోయే అవకాశం ఉన్నదే కాబట్టి వారిని ప్రోత్సహిస్తూ ఉండాలి. ఇకపోతే హెల్త్ పరంగా వచ్చినప్పటికీ ఏమవుతుందంటే ఈ నెలలో వృశ్చిక రాశి వాళ్ళకి అప్రమత్తంగా ఉండాలి. అష్టమ గురువు, చతుర్థ రాహువు ప్రభావం వల్ల అబ్డామిన్కి సంబంధించిన సమస్యలు వస్తాయి. ఛాతి నొప్పి, అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ కూడా తలెత్తవచ్చు. ముఖ్యంగా ఆహారపు అలవాట్ల విషయంలో ఖచ్చితమైన విషయాలు పాటించండి. బయట ఆహారాన్ని తగ్గించుకోండి. సాత్విక ఆహారము, దైవార్పిత ఆహారము తీసుకోండి. మానసిక ఒత్తిడి కూడా శారీరక ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది కాబట్టి యోగా, ధ్యానం వంటివి చేయటం ద్వారా మానసిక ప్రశాంతతను పొందే ప్రయత్నం చేయండి. జనవరి 16 తర్వాత కుజుడు బలపడటం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అప్పటి వరకు ఉన్న చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వాటంతటవే తగ్గుముఖం పడతాయి. డ్రైవింగ్ చేసేటప్పుడు, ప్రయాణంలో ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. అష్టమ స్థాన ప్రభావం వల్ల ఆకస్మికంగా ప్రయాణాల్లో ప్రమాదాలు జరిగే అవకాశం అయితే ఉన్నది. విద్యార్థులకు ఈ నెల ప్రారంభంలో కొంత కష్టంగా అనిపించవచ్చు. చదువుపై ధ్యానం నిలకడ కష్టమవుతుంది. పట్టుదలతో ప్రయత్నిస్తే మంచి ఫలితాలు అయితే ఖచ్చితంగా పొందుతారు. పరిశోధనా రంగాల్లో ఉన్న విద్యార్థులు, టెక్నికల్ కోర్సులో ఉన్న విద్యార్థులకు కొంత డోలాయమానంగా ఉంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు మరింత కఠోర శ్రమ చేయవలసిన అవసరం అయితే సూచన మాత్రంగా చెప్తున్నాం. విదేశీ విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి అడ్డంకులు ఎదురై చివరికి సానుకూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. కళారంగంలో కానీ క్రీడారంగంలో ఉన్నవారికి ఈ నెల ద్వితీయార్థంలో అద్భుతమైన అవకాశాలు తెచ్చిపెడుతుంది. మీ ప్రతిభకు తగిన గుర్తింపు కూడా లభిస్తుంది. అలాగే ఇంకా ఆలోచిస్తే ఆధ్యాత్మిక ఉన్నతుల్లోకి వెళితే మీకు మంచి అనుభవాలను, కేతువు ప్రభావం అంటే వైరాగ్యకారకుడు కాబట్టి దైవ చింతన పెరుగుతుంది. తీర్థయాత్రలు చేయటానికి, ఆలయ సందర్శనలకు ఇది మంచి అనుకూల సమయంగానే చెప్పవచ్చు. ఈ దాన ధర్మాలు చేయటం వల్ల మానసిక సంతృప్తి కలుగుతుంది. ముఖ్యంగా శని, రాహు, కేతు దోష నివారణకు పరిహారాలు చేసుకోవటం మంచిది. రాహువుకి, కేతువుకి, శనికి మనం చేసుకోవాల్సిన గ్రహ జపాలు కానీ, సుబ్రహ్మణ్య ఆరాధన కానీ, లేకపోతే మినువులు దానం చేయటం వల్ల కానీ రాహుకి, ఈయనకి నువ్వులు దానం చేయటం వల్ల, అంటే ప్రాపర్ ధాన్యము దానం చేయాలి. ప్రాపర్ ధాన్యాన్ని చేతిలో పట్టుకుని జపం చేయటం వల్ల కూడా గ్రహశాంతి కొంతవరకు ఉంటుంది. గురువారాల్లో దత్తాత్రేయుడి దర్శనం చేయండి. చక్కగా శనగలు దానం చేయటం వల్ల గురువుకి మేలు చేస్తాడు, సానుకూల ఫలితాలు కూడా కలిగిస్తాడు. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో చాలా అవకాశాలతో నిండి ఉంటుంది. కానీ ప్రతిదానికి ఇబ్బందులు, ముందుకు పని జరగకపోవడం అనేది జరగచ్చు. మీ ఆత్మవిశ్వాసము, పట్టుదల మిమ్మల్ని విజయ తీరాలకు చేరుస్తాయి. జనవరి 16 తర్వాత గ్రహస్థితి పూర్తిగా మారిపోతుంది కాబట్టి అప్పటి వరకు ఓపికతో వ్యవహరించడం ముఖ్యం. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం, అనుభవజ్ఞుల సలహాలు తీసుకుంటూ ముందుకు సాగితే నెలలో మీరు అనుకున్న లక్ష్యాలను సాధించగలుగుతారు. అలాగే అనవసరమైన భయాలను వీడి సానుకూల దృక్పథంతో కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టండి. మీ అనుకూలంగా మారుతున్న కాలాన్ని గమనించుకోండి. ఇంకో విషయం చెప్పేది ఏంటంటే, ధైర్యే సాహసే లక్ష్మి అన్నట్లుగా మీ ధైర్యమే మీకు శ్రీరామ లక్షగా నిలుస్తుంది ఈ మాసంలో. కనుక ఈ ఆర్థిక స్థితిని మరింతగా లోతుగా పరిశీలించినప్పటికీ కూడా ఊహించని ఖర్చులు పెరిగే ఎదుర్కోవలసి వస్తూ ఉంటుంది. అష్టమ స్థానంలో గురువు ఉండటం వల్ల వారసత్వ ఆస్తుల విషయంలో లేదా బీమా పనుల విషయంలో కొన్ని చిక్కులు వచ్చే అవకాశం ఉంది. ఇవి తాత్కాలికమైన అయినప్పటికీ అనవసర విలాసాలకు, ఆడంబరాలకు ఖర్చు చేయకుండా పొదుపు పాటించడం ద్వారా మీలో మీ గండం నుంచి బయటపడవచ్చు. ఎవరికైనా అప్పులు ఇచ్చే విషయంలో, జామీగా ఉండే విషయంలో 1కి 4 సార్లు ఆలోచించుకుని చేయండి. కనుక ఏంటంటే కొంచెం మానసికంగా సిద్ధపడండి, శారీరకంగా కష్టపడండి. ఈ రాహుకేతువులకి చక్కగా జంట పాములు ఉన్న వాటికి మీరు ఏదైనా అభిషేకం చేయించుకోవడం కానీ ప్రత్యేక అర్చన చేయించుకోవడం వల్ల కూడా మీకు ఇది నివారణ అవుతుంది. కనుక మీరు సక్సెస్ఫుల్గా ఈ నెలలో ఈ చిన్న చిన్న రెమెడీస్, ఎక్కువ కష్టపడకుండా చిన్న రెమెడీస్ చేసుకుని అద్భుతమైన ఫలితాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. జై హింద్.